తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Naa Anvesh betting promoters కు టార్గెట్ గా మారాడా? వరుస వీడియోలతో బెట్టింగ్ చేసేవారిని భయపెడుతున్న అన్వేష్ పై కూడా కేసులు నమోదు చేయడానికి ఓ వర్గం సిద్ధమవుతోందా? ఆటగాడిపై వేట మొదలు పెట్టారా? పాత మాటలు తవ్వితీసి ఇబ్బందుల్లో నెట్టే ప్లాన్ జరుగుతుందా? ఇండియాకు రాగానే అరెస్టు చేయించడానికి సిద్ధం చేస్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇందుకే అన్వేష్ పై కేసు పెడితే ఏ విషయాలపై పెట్టే అవకాశం ఉంది? 4 సంవత్సరాల ప్రపంచ యాత్ర, 128 దేశాలు, 7 ప్రపంచ వింతలు, 7 ఖండాలు, 5 మహాసముద్రాలు, అమెజాన్ అడవులు, సహారా ఎడారులు, అగ్నిపర్వతాలు, అతిపెద్ద జలపాతాలు, కొండలు, కోనలు, వాగులు, వంకలు, వింతలు, ఆటలు, పాటలు, ముద్దులు, ముచ్చట్లు. ఇది ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ జర్నీ. ఈ 4 ఏళ్లలో వందలాది వీడియోలతో లక్షలాది అభిమానులను సొంతం చేసుకున్న ఈ Visakha YouTuber betting app promote చేసే వారి వీడియోలను అప్లోడ్ చేయడం, వారితో పెట్టుకున్న గొడవలతో కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. గత కొంతకాలంగా బెట్టింగ్ ప్రమోషన్స్ పై అన్వేష్ తన గళాన్ని వినిపిస్తున్నాడు. ఫేమస్ యూట్యూబర్స్ చేసే గలీజ్ పనిని లోకానికి తెలియచేసి వారి ఆట కట్టిస్తున్నాడు. ఇప్పుడు వారిపై కేసులు నమోదవుతున్నాయంటే అందుకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్తో పాటు ప్రపంచ యాత్రికుడు కూడా ఓ కారణం. తెలుగులో కొందరు ఫేమ్ యూట్యూబర్స్ బెట్టింగ్ ప్రమోట్ చేయడంపై ఆయన చేస్తున్న వీడియోలతో అభిమానులను సంపాదించడమే కాదు, శత్రువులు కూడా ఎక్కువయ్యారు. బెట్టింగ్ ప్రమోటర్స్ కు విలన్ గా మారిపోయాడు. అతడిపై రివర్స్ అటాక్ జరుగుతోంది. అన్వేష్ కూడా శుద్ధపూస కాదు అనేది వారి వాదన. అతడు కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేశాడని ఆరోపిస్తున్నారు మరో యూట్యూబర్ పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్. 3 రోజుల క్రితం హైదరాబాద్కు చెందిన ప్రముఖ YouTuber Imran betting app promotion చేస్తున్నాడని నా అన్వేష్ తన ఛానల్ వేదికగా ఓ వీడియోని రిలీజ్ చేశాడు. ఇమ్రాన్ అన్న జైలుకి 5 సంవత్సరాల శిక్ష, 20 కోట్ల స్కామ్ అనే తంబ్లైన్తో అప్లోడ్ చేసిన ఆ వీడియోలో ఇమ్రాన్ పై నా అన్వేష్ సంచలన ఆరోపణలు చేశాడు. లగ్జరీ కార్లు, స్పోర్ట్స్ బైక్స్, హోటల్స్ ఉన్నాయని, కోట్ల ఆస్తి ఉందని చెప్పాడు. ఇవన్నీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ ద్వారా సంపాదించాడని వివరించాడు. అంతేకాదు, ఇమ్రాన్ పాకిస్తాన్ ముస్లిం అంటూ కూడా పేర్కొన్నాడు. హైదరాబాద్ యువతను నాశనం చేయడమే లక్ష్యంగా బెట్టింగ్స్ ప్రమోషన్స్ చేస్తున్నాడంటూ సంచలన ఆరోపణలు చేశాడు. అదేవిధంగా ఇమ్రాన్ పేరెంట్స్ పై కూడా షాకింగ్ విషయాలు వెల్లడించాడు.
అయితే అన్వేష్ కు కౌంటర్ గా ఇమ్రాన్ కూడా ఓ వీడియోని రిలీజ్ చేశాడు. అన్వేష్ చెప్పినవన్నీ తప్పు అంటూ ఫైర్ అయ్యాడు. తాము బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తున్నట్టు చెప్పే అన్వేష్ కూడా గతంలో అలాంటి ప్రమోషన్స్ చేశాడంటూ కొన్ని అన్వేష్ వీడియోస్ ను ప్లే చేసి మరీ చూపించాడు. మహిళలను కించపరుస్తూ అన్వేష్ మాట్లాడతాడంటూ అది మంచి పనేనా అని ప్రశ్నించాడు. అలాగే తన తల్లిదండ్రులపై చేసిన కామెంట్స్ పై కేసు పెడతామని కూడా ఇమ్రాన్ హెచ్చరించాడు. పాకిస్తాన్ ముస్లిం అంటూ చేసిన వ్యాఖ్యలను కూడా ఖండించాడు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన అందరినీ చీల్చి చెండాడుతున్న నా అన్వేష్ పై కూడా ఇమ్రాన్ తరహాలో విమర్శలు చేస్తున్నారు. అంతేకాదు కేసులు పెట్టడానికి కూడా పలువురు రెడీ అవుతున్నారట. ఆటగాడు అంటూ అతను అసభ్యకర కామెంట్స్ చేస్తున్నాడని, మహిళలపై గతంలో చేసిన అసభ్యకర వ్యాఖ్యలను బయటకు తీసి ఇప్పటికే వాటిని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. మరోవైపు చైనా దేశాన్ని పొగుడుతూ ఇండియాను అవమానించాడంటూ అతడి మాటలను కూడా వైరల్ చేస్తున్నారు. మొత్తానికి పక్కా ప్లాన్ వేసి అన్వేష్ పై కూడా కేసులు పెట్టి జైలుకు పంపించడానికి తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా సమాచారం. ఇటీవల విడుదల చేసిన వీడియోలో తన 4 ఏళ్ల ప్రపంచ యాత్ర ముగుస్తుందని, త్వరలో ఇండియాకొచ్చి ఇల్లు కట్టుకుని పెళ్లి చేసుకుంటానంటూ అన్వేష్ వీడియో విడుదల చేశాడు. దీంతో ఇండియాలో అడుగు పెట్టగానే కేసులు నమోదు చేసి ఇబ్బందులకు గురి చేయాలని చూస్తున్నారని మాటలు వినిపిస్తున్నాయి. మరి ఈ అంశంలో ఏం జరుగుతుందో చూద్దాం.